అనగనగా ఒక విలేజ్. ఆ విలేజ్లో ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, వంశీ అండ్ విజయ్. వాళ్ళిద్దరూ సరదాగా బండి వేసుకుని ఊరు చుట్టూ రెండు రౌండ్లు వేస్తూ ఉంటే దారిలో పెట్రోల్ అయిపోయి బండి ఆగిపోయింది. అప్పుడు Vamsi and Vijay petrol bunk వరకు బండిని తోసుకెళ్తూ ఉన్నారు. అప్పుడు వంశీకి ఒక ఐడియా అయితే వచ్చింది. అప్పుడు వంశీ విజయ్తో, మనం ఎందుకని ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయకూడదు అని చెప్పేసి అన్నాడు. అప్పుడు విజయ్, ఒక యూట్యూబ్ వీడియో చేయడానికి మనకి script writing, script design, video editing, thumbnail design, thumbnail editing, అబ్బో ఇలా సవా లక్ష స్కిల్స్ అయితే వచ్చి ఉండాలి. ఒకవేళ ఇవన్నీ మనం నేర్చుకున్నా మన ఫేస్ వాల్యూ అంతంత మాత్రమే అని చెప్పేసి అన్నాడు. అప్పుడు వంశీ, మనం ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి నా దగ్గర పది రీజన్లు అయితే ఉన్నాయి, చెప్పమంటావా అన్నాడు. అప్పుడు విజయ్, సర్లే పెట్రోల్ బంక్ వరకు వెళ్ళడానికి మనకి ఎలాగో టైం అయితే పడుతుంది, ఈలోపు టైంపాస్ అయినా అవుతుంది చెప్పమన్నాడు. అప్పుడు వంశీ ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడానికి పది రీజన్లు అయితే చెప్పడం స్టార్ట్ చేశాడు. అందులో first, wait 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 story ఎండింగ్లో ఒక ట్విస్ట్ అయితే ఉంటుంది, వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, ఖచ్చితంగా సర్ప్రైజ్ అవుతారు. ఇంకా స్టోరీ కంటిన్యూ చేస్తే, huge audience and unlimited potential. Yes, YouTube అనేది వరల్డ్లో one of the biggest platform. Daily billions of users యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉంటారు అండ్ చాలామంది క్రియేటర్స్ యూట్యూబ్లో వీడియోస్ చేస్తూ ఉంటారు. రాబోయే రోజుల్లో యూజర్స్ పెరుగుతారు, ఎందుకంటే YouTube is friendly and free video platform. ఇందులో ఎవరైనా వీడియోస్ చూడొచ్చు, ఎవరైనా వీడియోస్ చేయొచ్చు. మేబీ యూజర్స్ ఎంటర్టైన్మెంట్ కోసం చూడొచ్చు, ఎడ్యుకేషన్ కోసం చూడొచ్చు, మోటివేషన్ కోసం చూడొచ్చు, డివోషనల్ కోసం చూడొచ్చు, లేదా టైం పాస్ కోసం అయినా సరే చూడొచ్చు. బట్ యూట్యూబ్లో ఉండే యూజర్స్ కంటే కంటెంట్ క్రియేటర్స్కే బెనిఫిట్స్ ఎక్కువ. హ్యూజ్ ఆడియన్స్ అని ఎందుకన్నానంటే, నువ్వు తెలుగులో వీడియోస్ చేసినా, తమిళ్లో వీడియోస్ చేసినా, ఇంగ్లీష్లో వీడియోస్ చేసినా వాటిని చూడడానికి ఫారెన్లో కూడా ఆడియన్స్ ఉంటారు. రీజన్ నెంబర్ టూ వచ్చేసి evergreen platform. Evergreen platform అని ఎందుకు అన్నాను అంటే, మన బయట తీసుకునే ప్రతి ప్రోడక్ట్, ఫర్ ఎగ్జాంపుల్ ఫ్రూట్స్ కావచ్చు, పాలు కావచ్చు, పెరుగు కావచ్చు, మెడికల్ ట్యాబ్లెట్స్ కూడా కావచ్చు, ప్రతిదానికి ఒక ఎక్స్పైరీ డేట్ అనేది ఉంటుంది. బట్ వీడియోకి మాత్రం నో ఎక్స్పైరీ డేట్. నువ్వు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో క్రియేట్ చేసిన వీడియోస్ని ట్వంటీ థర్టీ ఫైవ్లో కూడా చూసుకోవచ్చు. అట్ the same time నువ్వు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో చేసిన వీడియోని ట్వంటీ థర్టీ ఫైవ్లో చూసినా కూడా దానికి రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. అందుకే నేను దీన్ని ఎవర్ గ్రీన్ ప్లాట్ఫామ్ అన్నాను. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు ఏదో ఒక ఓల్డ్ మూవీని తీసుకో, మాయా బజార్ అనే సినిమాని తీసుకో. ఆ మాయా బజార్ అనే సినిమాని యూట్యూబ్లో ప్లే చేసి చూస్తే దానికి యాడ్స్ అనేవి ప్లే అవుతాయి. అది ఏ ఇయర్లో తీసామనేది ఇంపార్టెంట్ కాదు, ఆ వీడియో యూట్యూబ్లో ప్లే అవుతుందంటే కనుక దానికి రెవెన్యూ జనరేట్ అవుతుంది ఇఫ్ ఆ వీడియో నీదైతే. నెంబర్ థర్డ్ వచ్చేసి passive income ఆపర్చునిటీస్. యూట్యూబ్ మనకి యాడ్స్తో రెవెన్యూ జనరేట్ చేస్తూ యూట్యూబ్ మనకి అదర్ ఇన్కమ్ ఆపర్చునిటీస్ కూడా క్రియేట్ చేసింది. For example affiliate marketing, super chats, your own shopping stores and brand promotions, ఇలాంటివి చాలా ఉన్నాయి. అండ్ ఆల్సో నీ ఓల్డ్ వీడియోస్కు వచ్చే మనీ అనేది జనరేట్ అవుతూనే ఉంటాయి. అండ్ ఫ్యూచర్లో నీకు ఏదైనా బిజినెస్ ఉంటే దాన్ని నీ యూట్యూబ్ ఛానల్లో కూడా ప్రమోషన్ చేసుకోవచ్చు.
అలా చేసి వాళ్ళ బిజినెస్ సక్సెస్ చేసుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఫోర్త్ రీజన్ వచ్చేసి బిల్డ్ ఏ పర్సనల్ బ్రాండ్. చాలామంది యూట్యూబర్స్, చాలామంది సక్సెస్ఫుల్ యూట్యూబర్స్ ఫేస్లెస్ వీడియోస్ పక్కన పెడితే ఫేస్ పెట్టి వీడియోస్ చేసిన యూట్యూబర్స్ వాళ్ళకంటూ ఒక personal branding అనేది క్రియేట్ చేసుకున్నారు. ఫర్ ఎగ్జాంపుల్ మిస్టర్ బీస్ట్ అనే వరల్డ్ ఫేమస్ యూట్యూబర్ని తీసుకుందాం. ఆయన స్టార్టింగ్లో చేసిన వీడియోస్ గేమింగ్ వీడియోస్. సేమ్ అతనిలాగే మనకి ఎవ్రీ లాంగ్వేజ్లో ఒక్కొక్క సక్సెస్ఫుల్ యూట్యూబర్ దొరుకుతారు. వాళ్ళకంటూ ఒక personal branding అనేది క్రియేట్ చేసుకున్నారు. వాళ్ళు చేసిందల్లా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న నీచ్ని సెలెక్ట్ చేసుకుని వాళ్ళ వే ఆఫ్ స్టైల్లో కంటెంట్ క్రియేట్ చేయడమే. నెంబర్ ఫిఫ్త్ వచ్చేసి ఇంప్రూవ్స్ కమ్యూనికేషన్ అండ్ క్రియేటివిటీ. నువ్వు ఫేస్ పెట్టి నీ ఓన్ వాయిస్తో గనక వీడియోస్ చేస్తూ ఉంటే మేబీ స్టార్టింగ్లో కొంచెం తడబడినా న్యాచురల్గా నువ్వు కమ్యూనికేషన్లో ఎక్స్పర్ట్ అవుతావు, కాన్ఫిడెంట్గా మాట్లాడగలుగుతావు, నీ స్టోరీ టెల్లింగ్ స్కిల్స్ అనేవి ఇంప్రూవ్ అవుతాయి. అండ్ అలా కంటిన్యూ చేయడం వల్ల నీ క్రియేటివిటీ అనేది పెరిగి నీ రియల్ లైఫ్లో నిన్ను చూసే జనాలకి నువ్వు కాన్ఫిడెంట్గా కనిపిస్తావు. ఇలా వీడియోస్ చేయడం వల్ల నీ సెల్ఫ్ బిలీఫ్ అనేది పెరుగుతుంది. అలాగే యూట్యూబ్ వీడియోస్లో స్టార్టింగ్లో షైగా ఉండి ఇప్పుడు యాక్టర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ అయిన వాళ్ళు మనకి చాలామంది ఉన్నారు.
సిక్స్త్ వచ్చేసి
Low investment and high returns. ఈ రోజుల్లో ఏదైనా ఒక చిన్న బిజినెస్ పెట్టాలంటే మినిమం వన్ ల్యాక్ అయితే పెట్టాలి.
మినిమం.
బట్ యూట్యూబ్ ఇన్వెస్ట్మెంట్ మాత్రం ఒక మొబైల్, కొంచెం కాన్ఫిడెన్స్, ఇంకొంచెం కన్సిస్టెన్సీ. ఫ్యూచర్లో నీకు యూట్యూబ్లో రెవెన్యూ జనరేట్ అయ్యాక అప్పుడు ఎక్విప్మెంట్ కోసం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు తప్ప ప్రస్తుతానికి mobile and daily data is enough. Seventh వచ్చేసి గ్లోబల్ నెట్వర్కింగ్. నీ నెట్వర్క్ అనేది గ్లోబల్గా పెరుగుతుంది. నువ్వు నీ సబ్స్క్రైబర్స్తో, నీ ఫ్యాన్స్తో, అదర్ కంటెంట్ క్రియేటర్స్తో ఇంటరాక్ట్ అవ్వచ్చు. నీ యూట్యూబ్ ఛానల్ ఆర్ అదర్ బిజినెస్ని పెంచుకోవచ్చు. మార్కెటింగ్ అనేది బాగా చేయొచ్చు. ఈ నెట్వర్కింగ్ వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఈ నెట్వర్కింగ్ యూస్ చేసి అవుట్ ఆఫ్ the countries కూడా బిజినెస్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎయిత్ రీజన్ వచ్చేసి ఫ్యూచర్ ప్రూఫ్. చాలామంది యూట్యూబర్స్ జాబ్ చేస్తూనే యూట్యూబ్ని ఒక సైడ్ హజిల్లా పెట్టుకుని స్టార్ట్ చేశారు. యూట్యూబ్లో సెట్ అయిపోయాం, యూట్యూబ్లో మనం సర్వైవ్ అవ్వగలం అనే కాన్ఫిడెన్స్ వచ్చిన తరువాత జాబ్ని క్విట్ చేశారు. ఎందుకంటే యూట్యూబ్లో కెరీర్ అనేది జాబ్ కంటే ప్రామిసింగ్గా ఉంటుంది అండ్ బెనిఫిట్స్ కూడా జాబ్తో కంపేర్ చేసుకుంటే ఎక్కువ. సో సింపుల్గా చెప్పాలంటే ఫ్రీడమ్ అనేది ఉంటుంది. నైన్త్ రీజన్ వచ్చేసి you can control your freedom. For example, నువ్వు వర్క్ చేసే పర్సన్ అయితే నైన్ టు ఫైవ్ జాబ్లోనే ఉండాలి. కానీ యూట్యూబ్లో అయితే అలా ఉండదు. ఇక్కడ నీకు నచ్చినప్పుడు వీడియోలు తీయచ్చు, నీకు నచ్చిన టాపిక్ మీద వీడియోలు చేయొచ్చు, నీకు కావాల్సినప్పుడు బ్రేక్ తీసుకోవచ్చు. అంటే ఇప్పుడు ఉద్యోగం మానేయాలని కాదు, కానీ యూట్యూబ్ వల్ల నీ జీవితంలో కొంచెం ఫ్రీడమ్ అనేది వస్తుంది. నీ టైం, నీ వర్క్, నీ లైఫ్ నీకు నచ్చినట్టే ఉంటాయి, అన్నీ నీ నియంత్రణలోనే ఉంటాయి. అదే నిజమైన ఫ్రీడమ్.
ఇంకా మోటివేషన్గా చెప్పాలంటే జాబ్లో మన టైం మన బాస్ చేతిలో ఉంటుంది, బట్ యూట్యూబ్లో నీ టైం నీ చేతిలోనే ఉంటుంది. ఇక్కడ ఎవ్వరు నీకు ఆర్డర్ ఇవ్వరు, నీ లైఫ్ నీ కంట్రోల్లోనే ఉంటుంది. అదే నిజమైన freedom. And last and final reason వచ్చేసి you will regret if you not start earlier. ఇప్పుడు నేను నీకు ఇంత చెప్పిన తర్వాత నీకు మైండ్లో ఒక ఐడియా అయితే రన్ అవుతుంది, ఒక ఐడియాలజీ అయితే ఉంటుంది, బట్ నువ్వు ఆగిపోతావు. ఎందుకంటే ఏదో ఒక ఫూలిష్ రీజన్ చెప్పి, ఫర్ ఎగ్జాంపుల్ నీ వాయిస్ బాగోదనో, లేకపోతే నీకు ల్యాక్ ఆఫ్ స్కిల్ అనో, ఏ ఒక రీజన్ చెప్పి ఆగిపోతావు. బట్ ఇన్ ఫ్యూచర్లో చాలామంది యూట్యూబర్స్ వస్తారు, వాళ్ళు సేమ్ నీకున్న ఐడియాలజీనే నీ ఐడియాస్ అనే ఇంప్లిమెంట్ చేసి యూట్యూబ్లో సక్సెస్ అయిన రోజు అవి చూసి నువ్వు రిగ్రెట్ ఫీల్ అవుతావు. అరే ఆ టైంలోనే నేను స్టార్ట్ చేసి ఉంటే ఈ పాటికి నేను సక్సెస్ అయిపోయేవాడిని అని చెప్పేసి ఖచ్చితంగా రిగ్రెట్ అవుతావు అని వంశీ విజయ్తో టెన్ రీజన్స్ చెప్పి కంప్లీట్ చేశాడు. స్టోరీ ఎండింగ్లో ఒక ట్విస్ట్ ఉంటుందని చెప్పాను కదా, ఆ ట్విస్ట్ ఏంటంటే ఈ స్టోరీలో చెప్పిన వంశీ నేనైతే అది విన్న విజయ్ మీరు. ఫైనల్గా ఈ విజయ్ ఏమంటున్నాడో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. If you like this video, please like, share and subscribe, and thank you for watching.
Vamsi and Vijay సక్సెస్ఫుల్గా పెట్రోల్ అయితే కొట్టించారు. అప్పుడు విజయ్ బండెక్కుతూ మన యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే ఎలా అని అడిగాడు. అప్పుడు వంశీ నేనున్నాను కదా పద అన్నాడు.